మీ ప్రభుత్వానికి రక్షాబంధన్ కట్టండి అని సీఎం జగన్ అన్నారు. 5 ఏళ్లు అమలు చేస్తున్న పథకాలు చూసి అడుగుతున్న అక్కా చెల్లెమ్మలను మీరందరూ మీ సహోదరుడికి రాఖీ కట్టండి, మీ ప్రభుత్వానికి రక్షాబంధన్ కట్టండి. మహిళా సాధికారతనిస్తూ అక్కా చెల్లెమ్మలను నడిపిస్తున్న వారి భవిష్యత్ కోసం రక్షాబంధన్ కట్టండి అని సీఎం జగన్ కోరారు.
ఆలోచనల నుంచి ప్రతి పథకము పుట్టింది. అందుకే అడుగుతా ఉన్నా, 5 ఏళ్లుగా మీ బిడ్డ పరిపాలన చూశారు. 5 ఏళ్లుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల జీవితాలలో, కుటుంబాలలో వాళ్ళ జీవితాలలో వెలుగును నింపడం చూశారు. 5 ఏళ్లుగా మనం అమలు చేస్తా ఉన్నా, మీ సోదరుడిగా అడుగుతా ఉన్నాను, మీ సోదరుడిగా అడుగుతా ఉన్నాను, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా రాఖీ కట్టండి అని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మను కోరుతా ఉన్నాను. మీ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి రాఖీ కట్టండి అని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మను కోరుతా ఉన్నాను. నా చేతికి మాత్రమే కాదు, ఈ అక్క చెల్లెమ్మల ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి అని అడుగుతా ఉన్నా. అక్క చెల్లెమ్మల పేరిట ఈ 31 లక్షల ఇళ్ల పట్టాల ఇచ్చిన ప్రభుత్వానికి రాఖీ కట్టమని చెప్పి అక్క చెల్లెమ్మలను కోరుతా ఉన్నాను. అక్క చెల్లెమ్మల కోసం ఆ 31 లక్షల ఇళ్ల పట్టాలు వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా అందులో 22 లక్షల ఇల్లులు కడతా ఉన్నా ఆ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి రాఖీ కట్టండి అని చెప్పి అక్క చెల్లెమ్మలను కోరుతా ఉన్నా. ఒక దిశ యాప్ ద్వారా.